హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divines. Welcome to my channel.
ఈరోజు వీడియో వచ్చి మైసూర్ బోండా ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మైదా తీసుకుంటున్నాను. రెండు కప్పులు మైదా అంటే ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు వచ్చేసి ఫ్రెష్గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా వచ్చి ఒక పావు స్పూను, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి సన్నగా తురుముకున్నటువంటి అల్లం వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత పిండి అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పు అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక మరొక కప్పు నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. రెండు కప్పులు మైదా అంటే ఆల్రెడీ వన్ కప్పు పెరుగు వేసాం కాబట్టి one and half cup water పడుతుంది. చూసి వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేస్తే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా నేను చూపించిన విధంగా చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు మైసూర్ బోండా అనేది. అంతటిని కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనం మైసూర్ బోండా వేసేటప్పుడు క్రిస్పీగా రావడమే కాకుండా మైసూర్ బోండా బాగా పొంగుతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ స్టెప్ అయితే స్కిప్ చేయొద్దండి.
ఇలా పిండి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి.
మైసూర్ బోండా కాంబినేషన్ వచ్చి టొమాటో కారం ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఈ టొమాటో కారం దోశ, టిఫిన్ అన్నిటిలోకి చాలా బాగుంటుంది. దీనికోసం హాఫ్ కేజీ టొమాటో తీసుకున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఏడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. దాంతోపాటు ఒక ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, త్రీ ఫోర్త్ స్పూన్ వరకు వచ్చి జీలకర్ర వేసుకోవాలి. అలాగే టొమాటాలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆరు నుంచి ఏడు టొమాటో తీసుకున్నాను. వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. ఇలా మెత్తని పేస్ట్ అయింది కదా, తర్వాత దీనికి వచ్చి తాలింపు వేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ వచ్చి ఆవాలు, ఆవాలు కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ను పోపులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టొమాటో కారం రెడీ. ఈ టొమాటో కారం టిఫిన్స్ అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు mysore bonda వేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత mysore bonda అనేది వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఫస్ట్ చేతికి నీళ్ళు అద్దుకుంటూ ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడి కాకుండా చూసుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేతికి నీళ్ళు నీళ్ళు తేమ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా బోండా వేసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చినాయి కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి mysore bonda. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, లోపల కూడా చాలా బాగా కుక్ అయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.